జీవితంలో పెళ్లి అనేది అతి ముఖ్యమైన ఘట్టం. కళ్యాణం వచ్చినా కక్కు వచ్చినా ఆగదన్నట్లు వివాహ గడియలు వస్తే కానీ పెళ్లి కాదు. అయితే ఈ గ్రామంలో మాత్రం 50 ఏళ్ల నుంచి ఆ పెళ్లి గడియలు రాలేదు. ఈ ఊర్లో ఉన్న వారంతా పెళ్లి కాని ప్రసాదులే. అందుకే దీనిని బ్రహ్మచారుల నగరం అని కూడా పిలుస్తారు. అసలు ఈ ఊరు ఎక్కడుంది, అక్కడ అబ్బాయిలకి ఎందుకు పెళ్లి కావట్లేదు, ఈ వీడియోలో తెలుసుకుందాం. పాట్నాకు 300 కిలోమీటర్ల దూరంలో కైమూర్ జిల్లాలోని తహసీల్ అదౌర్లో బర్వాన్ కాలా గ్రామం ఉంది. ఈ గ్రామంలో పెళ్లి బాజాలు వినిపించి చాలా సంవత్సరాలే అవుతుందట. ఇక్కడ దాదాపు 121 మంది పురుషులు ఇప్పటికీ అవివాహితులుగానే ఉన్నారు. చుట్టుపక్కల ఊళ్ళలోని అమ్మాయిలు ఈ గ్రామంలోని అబ్బాయిల్ని పెళ్లి చేసుకోవడానికి వెనకడుగు వేస్తున్నారు. ఎందుకంటే ఈ గ్రామంలో పెళ్లికి అవసరమైన సౌకర్యాలు లేవు. పెళ్లికి మాత్రమే కాదు, మనిషి జీవించడానికి అవసరమైన కనీస వసతులు కూడా లేవు. ఈ గ్రామానికి వెళ్లాలంటే 2 కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళాలి. విద్యా వ్యవస్థ, ఆర్థిక పరిస్థితి కూడా సరిగ్గా లేవు. ముఖ్యంగా ఇక్కడ తాగడానికి మంచినీరు కూడా దొరకదు. దేశం ఇంత అభివృద్ధి చెందినా సరైన మౌలిక సదుపాయాలు కూడా లేని ప్రాంతం కావడంతో అక్కడ అబ్బాయిలకి పెళ్లి కావట్లేదు. 2017లో ఈ గ్రామానికి చెందిన ఓ అబ్బాయికి పెళ్లి జరిగినట్లు సమాచారం. అది కూడా ఊరు విడిచి వెళ్లిన తర్వాత.